హైదరాబాద్ తార్నాకలో ఓ కార్పొరేట్ కాలేజీలో లైంగిక వేధింపుల ఆరోపణలు గుప్పమన్నాయి. కాలేజ్ డీన్ తనను వేధిస్తున్నాడని మహిళా లెక్చరర్ ఆరోపించారు. ఆమె బంధువులు ఆందోళనకు దిగారు. ప్రస్తుత డీన్ వచ్చినప్పటి నుంచి కాలేజ్కు బ్యాడ్ నేమ్ వస్తోందని, ఇప్పటి వరకు ఒక్క రిమార్కు కూడా ఈ కాలేజీకి లేదని చెబుతున్నారు.
ప్రాబ్లం నాకు ఇప్పుడు ఎందుకు అవుతుందంటే, ఈ డీన్ వచ్చినప్పటి నుంచి బ్రాంచ్ నాశనం చేసి నన్ను ఇండైరెక్ట్ గా టార్చర్ పెడుతున్నారు, హరాస్ చేస్తున్నాడు, ఏదేదో ఇట్లా బ్యాడ్ వర్డ్స్ యూస్ చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు నేను మేనేజ్మెంట్ ముందు తేవాలని ఇది చెప్తున్నానండి. ఖచ్చితంగా ఈ డీన్ ని మాత్రం ఇక్కడి నుంచి సస్పెండ్ చేయకపోతే మాత్రం మంచిగా ఉండదు. ఇండైరెక్ట్ గా నన్ను హరాస్ చేస్తున్నాడు. ఒక లేడీని హరాస్ చేయడం, మైనార్టీ లేడీని హరాస్ చేయడం, ఇది ఎంత ఇదిగానో అనేది తెలుసుకోమనండి. నాకు ఇప్పటిదాకా మేనేజ్మెంట్ తో ఫుల్ సపోర్ట్ ఉంది. మేనేజ్మెంట్ నా వర్క్ గురించి వాళ్ళందరికీ బాగా తెలుసు. కానీ ఈ మనిషి వచ్చినప్పటి నుంచి మొత్తం బ్రాంచ్ అంతా నాశనం చేసి పాలిటిక్స్ ఆడి ప్రతి ఒక్క ఎంప్లాయీని నాశనం చేస్తున్నాడు. స్టూడెంట్స్, నేను ఇక్కడ 11 ఇయర్స్ నుంచి చేస్తున్నాను నారాయణలో. ఈ బ్రాంచ్ కి వచ్చినది 8th year. కానీ టిల్ డేట్ నాకు ఏం మేనేజ్మెంట్ తో ప్రాబ్లం లేదు. ఈడు వచ్చినప్పటి నుంచి మాత్రం చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు ఇండైరెక్ట్ గా అన్ని. ఇక్కడ డీన్ అనే పేరు శ్రీనివాస్ అండి. ఆయన డీన్ ఇక్కడ తార్నాక బ్రాంచ్ డీన్ శ్రీనివాస్ అనే పేరు. నాశనం చేస్తున్నాడు బ్రాంచ్ అంతా మొత్తం. స్టూడెంట్స్ మీద కేసులు పెట్టి స్టూడెంట్స్ ని హరాస్ చేస్తున్నాడు, ఎంప్లాయీస్ ని హరాస్ చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, జాబ్లకి వెళ్ళి తీసేస్తాను, డిలీట్ పెట్టిస్తాను.